హలో ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది కేజీలు twenty eight kgs weight loss అయ్యాను. సో మైండ్లో మీకు ఫస్ట్ థాట్, ఓ ఈవిడ జిమ్కో లేదా డైట్ యాప్స్ యూజ్ చేసి తగ్గింటుందిలే అనేసి. లేదండి, అక్కడే పప్పులో కాలేశారు. ఏ జిమ్కి వెళ్ళలేదు, ఏ డైట్ యాప్స్ యూజ్ చేయలేదు. అమ్మో ఇరవై ఎనిమిది కేజీలు ఇంట్లోనే తగ్గడం సాధ్యమా, పాసిబుల్లా అని ఆలోచిస్తున్నారా? అవును, కన్సిస్టెన్సీగా డెడికేషన్తో చేస్తూ ఉంటే ఏదైనా పాసిబుల్ అవుతుంది. సో స్టిల్ కన్సిస్టెన్సీగా నేను అదే ఫాలో అవుతూ ఉన్నాను. మార్నింగ్ నా రొటీన్ చూపిస్తూ ఉన్నాను. ఈ ఇలా హెల్తీ ఫుడ్ తీసుకుంటూ నేను twenty eight kgs weight loss అయ్యాను. నా మార్నింగ్ రొటీన్, నేను మధ్యాహ్నం లంచ్కి ఏం తీసుకున్నాను అండ్ నా ఈవినింగ్ ఫ్రూట్స్ అన్నీ క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. ఇంకా మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే లేట్ చేయొద్దండి, వెంటనే నాతో పాటు మీ జర్నీని స్టార్ట్ చేయండి. ఇంకా మనం సోక్ చేసుకోవడం మర్చిపోతూ ఉంటాము. మార్నింగ్కి బాదాము, నట్స్, సీడ్స్ ఇలాగా. సో మీరు మర్చిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? పడుకునే ముందు ఒక్కసారి మిల్లెట్స్ హరిత ఛానల్ని చూడండి. సో ఏమేం తినాలి, ఏం సోక్ చేసుకోవాలి అన్నీ అలా గుర్తొచ్చేస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా వెంటనే మిల్లెట్స్ హరిత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్తీగా తింటూ, యోగా చేస్తూ, సూర్య నమస్కారాలు చేస్తూ తగ్గాను. Slow steady wins the race. Just follow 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 me, Millets Haritha.